హరి ఓం. అందరికీ నమస్కారం. ఇది మన కుండలిని మహావిద్య యోగ సాధన ఆశ్రమం. ఇది యాభై సంవత్సరములుగా ఉన్నటువంటి చౌడేశ్వరి గుడి. ఇప్పుడు మనం ఆశ్రమం లోపలికి వెళ్తాము. ఇప్పుడు లోపల వెళ్తున్నాం. ఇది ఆశ్రమంలో హాలు. ఇక్కడ అన్నప్రసాదము తినడానికి, సాధన చేయడానికి. నైటు ఉండే వాళ్ళకు జెంట్స్ ఇక్కడ పడుకునేకి అంతాను. ఇంకా లోపల మళ్ళీ లోపల ఉంది. ఇక్కడ లేడీస్ వస్తే లేడీస్ ఉండటానికి. ఇదంతా ఆశ్రమము బయట. ఇక్కడేమో స్నానానికి గదులు. అక్కడ లెట్రిన్ రెండు ఉన్నాయి, ఒకటి వెస్ట్రన్, ఒకటి ఇండియా టాయిలెట్లు. ఇక్కడ నాగదేవతలు. అన్ని చెట్లు పెట్టాము. ఇక్కడ నందీశ్వరుడు, శివలింగము, ఆంజనేయ స్వామి. అక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అక్కడ అది గోశాల. ఇది సాధన చేయడానికి వచ్చిన సాధకులకు నీటిపైన తెలియదు నేర్పించాక చేశాము. చుట్టూ కొండలు, పచ్చని చెట్లు.
అక్కడ బావి, ఆ బావిలో నుంచి మనము వాటర్కి ఇక్కడ అక్కడ మోటార్ పెట్టి ఇక్కడ కనెక్షన్ తీసుకున్నాము. ఇక్కడంతా కూడా అక్కడ ట్యాంక్ పెద్దదొకటి, ఇక్కడ చిన్నదొకటి పెట్టాము. ఆ ట్యాంక్ నుంచి నీళ్లు లెట్రిన్కి అన్నీ కూడా లోపలికే వస్తాయి. ఇదేమో ఇండియా టాయిలెట్, ఇక్కడ వెస్ట్రన్ టాయిలెట్ కూడా ఉంది. అన్నిటికీ లోపలే నీళ్ళు వస్తాయి. హాయిగా ప్రశాంతంగా ఇక్కడ గాలి వాతావరణము బాగా ఎంతో బాగుంటుంది. సాధన చేయడానికి వచ్చినటువంటి సాధకులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ హాయిగా ప్రశాంతంగా సాధన చేసుకోవచ్చు. ఎలాంటి సౌండ్స్ రావు ఇక్కడ. అంతా అడవి ప్రాంతంలా ఉంది కాబట్టి మంచి గాలి, హాయిగా ఇక్కడ సాధన ఎన్ని రోజులైనా ఉండి వారు సాధన నేర్చుకోవచ్చు. హరి ఓం. మమ గురు యోగానంద భారతి పాద పద్మములకు నమస్కరిస్తూ హరి ఓం.